నెల్లూరు ట్రంక్ రోడ్ లో వల్లి సిల్క్స్ ను గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సినీ హీరో రోహిత్, కళామంది కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వల్లి సిల్క్స్ ప్రతినిధులు మాట్లాడుతూ తమ షోరూమ్ నూతన ప్రారంభం సందర్భంగా ప్రజలకు అనేక ఆఫర్లను అందజేస్తున్నట్లు వివరించారు. ప్రతి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందజేస్తున్నామన్నారు. ప్రతి యాభై వేలు కొనుగోలుపై పది చీరలు, లక్ష రూపాయల కొనుగోలుపై ఇరవై చీరలు ఉచితంగా అందిస్తున్నట్లు తెలియజేశారు. లక్కీ డిప్ లో గెలుపొందిన ముగ్గురికి వారి మొత్తం బిల్లులో యాభై శాతం రాయితీ ఇస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వల్లి సిల్క్స్ కళ్యాణ్, సురేష్, రాజన్, రాహుల్ పాల్గొన్నారు.
లేదు కదా ఇందులో? ఓకే. నమస్తే అండి, నమస్తే నెల్లూరు అందరికి. నా పేరు సుభాష్. ఆ, సాయి సిల్క్స్ కళామందిర్ లిమిటెడ్, ఇది డెబ్బై ఆరో షోరూము. వల్లి సిల్క్స్ లో ఇది తొమ్- తొమ్మిదవ షోరూమ్ నెల్లూరులో ఓపెన్ చేశాము. మీ బ్లెస్సింగ్స్ వల్ల ఈ స్టేజ్ వరకు వచ్చాము. చాలా thank you so much. ఆ సంక్రాంతికి, క్రిస్మస్ కి మంచి వెరైటీలు ఉన్నాయి. మీరందరూ వచ్చి మా శారీస్ ని మమ్మల్ని బ్లెస్ చేయమని కోరుతున్నాం. అలాగే ఆఫర్లు కూడా ఉన్నాయి. ప్రతి ఐదు వేలు కొన్న వాళ్ళకి మూడు వేల ఐదు వందల రూపాయలు ఖరీదైన మీనాకారి శారీ ఫ్రీగా ఇస్తున్నాం. అదే మళ్ళీ ఇంకొక ఆఫర్ కూడా ఉంది. ఆ ప్రతి కస్టమర్ వెయ్యి రూపాయలు కనుక పర్చేస్ చేస్తే ఒక లక్కీ కూపన్ ఇస్తాము. అది ప్రతిరోజు మేము డ్రా తీస్తాము. ఆ డ్రాలో కనుక ఎవరైతే కనుక లక్కీ విన్నర్స్ ముగ్గురిని డ్రా తీస్తాం. డ్రాలో ముగ్గురిని విన్నర్స్ చేస్తాం. ఆ ముగ్గురు విన్నర్స్ కి ఎవరైతే కనుక ముందు పర్చేస్ చేసిన దానిలో పదివేలు కొన్నారనుకోండి, నెక్స్ట్ టైం పర్చేస్ చేసే దానిలో ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. డైరెక్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో అలాగే కాకుండా వెరైటీ ఆఫ్ శారీస్ ఉన్నాయి, వెడ్డింగ్ శారీస్ ఉన్నాయి, గిఫ్టింగ్ శారీస్ ఉన్నాయి, అన్ని రీజనబుల్ రేంజ్ లో ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి. సో వచ్చి మీరు షోరూమ్ కి వచ్చి ఆ, మమ్మల్ని బ్లెస్ చేయాలని మేము కోరుతున్నాం. మీరు కొనకపోయినా పర్లా, ఐటమ్ వచ్చి చూడండి, వెరైటీస్ అన్ని చూడండి. Thank you so much.
సరే, ఏ రేంజ్ నుంచి ఉంది
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నదమ్మా. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ లాక్స్ వరకు ఉన్నది. ఓకే, మీరు రండి, చూడండి. ఓకే, ఆఫర్ సంక్రాంతి వరకు ఉన్నాయి, కంటిన్యూషన్ ఆఫర్స్.
అండి, ఈ రోజు వల్లి సిల్క్స్ నెల్లూరు రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు. వీళ్ళ ఫ్యామిలీతో ఈ రోజు అనుబంధం కాదు, దాదాపు పది సంవత్సరాలు నేను ట్రావెల్ చేసిన వీళ్ళతో. ఈ రోజు వీళ్ళు ఒక కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ అయితే కానీ, వరాల మహాలక్ష్మి కానీ, ఇప్పుడు వల్లి సిల్క్స్, వీళ్ళు అంచెలంచెలకు ఎదుర్కొంటూ వెళ్తున్నారు. వీళ్ళ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆల్ the best Subhash అన్న.
Thank you so
Great gate go అండి. అందరూ వచ్చి బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.